అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను లక్ష్మీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను. ఈ పాట నచ్చిన వాళ్ళు ప్రతి శుక్రవారం రోజు ఒక్కసారి పాడుకోండి, అమ్మవారు చాలా సంతోషిస్తారు. అలాగే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి సాంగ్ నచ్చితే. ఎందుకంటే మంగళహారతి పాటలు ప్రతి ఒక్కరు నేర్చుకోవాలంటే మనం లైక్ చేస్తేనే అది వేరే వాళ్ళకి రీచ్ అవుతుందండి. సో మన మంగళహారతి పాటలు ఒక 10 మంది నేర్చుకున్నా మనకు హ్యాపీ కదా. సో మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకుని దయ చూడమ్మా. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకుని దయ చూడమ్మా. నిరతము నిన్నే నేను పూజింతూ ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచెద తల్లి. నిరతము నిన్నే నేను పూజింతూ ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచెద తల్లి. నన్ను తిన్నగ చూసి నలినాక్షి కరుణించు, నన్ను తిన్నగ చూసి నలినాక్షి కరుణించు. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకుని దయ చూడమ్మా. రమణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే. రమణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే. మా మీద దయ చూడు మా దేవి శ్రీలక్ష్మి, మా మీద దయ చూడు మా దేవి శ్రీలక్ష్మి. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా. ముత్తైదువుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ముత్తైదువుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ఆనతి నీయావే తల్లి ఆదుకుంటానని, ఆనతి నీయావే తల్లి ఆదుకుంటానని. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా, రయముగా గైకొని దయ చూడమ్మా.